కోరుతున్నాము. తమ్ముళ్ళు, మీరు కూడా కొంచెం ఒక సైడ్కి ఏదో పక్కకి, ఈ పక్క అయినా ఆ పక్క అయినా, ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మహిళలు కనపడాలి.
సమస్య లా అండ్ ఆర్డర్. ఈ ఆకతాయిలు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వారి యొక్క ఆగడాలని అరికట్టే బాధ్యత లా అండ్ ఆర్డర్ వారిది. వారి నుంచి సిఐ గారు రాలేదు, ఎస్ఐ గారు ఇద్దరు కూడా వచ్చున్నారు. నాటు సారా కూడా అరికట్టేందుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాల్సి ఉంది. కానీ ఎక్కడో ఆ కార్యక్రమం, ఆ అరికట్టే కార్యక్రమం చేస్తా ఉండడం వల్ల ఆయన ఇక్కడ రాక రాకలేకపోయారు. మేము మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికలు ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈ కార్యక్రమం అయితే మొదలు పెట్టాం. కానీ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి అని అంటే మీ అందరి యొక్క సహకారం కావాలి. ఏ విధంగా అంటే రాత్రి ఏడు తర్వాత మొదలెడతారు వాళ్ళు. వారి యొక్క కార్యకలాపాలన్నీ కూడా ఏడు తర్వాతే. గుంపులు గుంపులుగా ఒక చోట చేరుతారు, ఒక ఇద్దరు చేరుతారు, మీ ఇంటిలో మీ బిడ్డను పిలుస్తారు, దాని తర్వాత ఇంకో ఇంటిలో బిడ్డను పిలుస్తారు. నేను చెప్పేది మీకు ఏంటంటే, నా ఇంటిలో నా బిడ్డని కాదు కదా అని మీరు అనుకోవద్దు. పక్కింటిలో బిడ్డతోటి మొదలైందంటే రేపు మీ ఇంటికి కూడా అది వస్తుంది సమస్య. ఆ సమస్య మీ ఇంటి వరకు రాకూడదు అని అనుకుంటే మీరు మాకు సహకరించండి. ఏ విధంగా అని మీరు అడగచ్చు. ఎక్కడైతే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు ఉన్నాయో మీరు మాకు ఫోన్ చేసి తెలియచేయండి. చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. దాంట్లో భాగంగా మీ పేరు కానీ, మీ నెంబర్ కానీ, అసలు మీరనే వ్యక్తే కానీ బయటికి రానివ్వకుండా చర్యలు చేపట్టే బాధ్యత డిపార్ట్మెంట్ వారు తీసుకుంటారు. అది చేసే కార్యక్రమం నేను తీసుకుంటాను. ఈ సహకారం కూడా మీరు చేయకపోతే మన ఊరిని మనం బాగు చేసుకోలేం.